Do this shit to me? I don't understand. This is my workplace. నేను రాను. This is my workplace. I can't come.
Please రమ్మా, ఇక్కడ
నేను రాను. This is my workplace. నేను రాను. నేను రాను. This is my workplace. I can't come.
మేము వద్దంటే మీరు తీస్తారు.
ఇక్కడ వచ్చి ఎందుకు వచ్చారు మీరు? నా జాబ్ ప్లేస్ ఇది. నాకు అర్థం కావట్లేదు.
नीचे उतरो यार, ठहरो यार. अरे
నా జాబ్ ప్లేస్ వచ్చి నన్ను ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకు అసలు నాకు అర్థం కావట్లేదు. తిండి తినద్దా, నేను బతకద్దా? నాకు అర్థం కావట్లేదు. రేపు జాబ్ పోతే నేను ఏమైపోతాను? పరిస్థితి ఏంటి? అమ్మో, వెళ్ళిపోండి ఇక్కడ నుంచి, అందరూ వెళ్ళిపోండి. అసలు ఎందుకు వచ్చారు మీరు? నేను ఏం చేశాను? What mistake I did? Tell me. Tell me అండి, why did you come here? What is this shit? I don't understand. అరే, why you people are here? Why you people are here? This is my office place అండి. ప్లీజ్ వెళ్ళిపోండి. This is my work place. నేనేం చేయలేదు. నన్ను అడగడానికి వచ్చారు, డబ్బులు ఇచ్చాను, నేను బయటకు వచ్చేసాను. That's ఎందుకు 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 నుంచున్నారు మనం చెప్పండి.
ఎందుకు మీరు ఏమైనా అజిటేషన్లో పాల్గొన్నారా? జస్ట్ హెల్ప్ చేసి
నేను అసలు వాళ్ళు వచ్చారండి, వస్తే నేను డబ్బులు ఇచ్చాను. అడుక్కునే వాళ్ళు వస్తే డబ్బులు ఇయ్యమా? అంతే. నా ఇంటికి వచ్చారు, నన్ను అడిగారు, అమ్మ డబ్బులు ఉంటే ఇయ్యండి. నా దగ్గర ఉన్న చిల్లర తీసిచ్చాను, అంతే.
మీరు ఏం చేస్తారు ఇక్కడ? ఏం జాబ్ చేస్తారు మీరు?
నేను ఇక్కడ కౌన్సిలర్ లాగా చేస్తాను. వర్క్ పోతుంది, నా జాబ్ పోతుంది. నాకు అర్థమవుతుంది. అసలు ఎందుకు ఇంత క్రియేట్ చేస్తున్నారు సార్? ప్లీజ్ పోలీస్ వాళ్ళు చెప్పండి, మీరు ఎందుకు ఇంత సినిమా క్రియేట్ చేస్తున్నారు?
ఏమైందమ్మా?
ప్లీజ్ సార్ చెప్పండి.
ఏమైందా మిత్రమా?
సిఐ సార్ వచ్చి మాట్లాడమ్మా.
నేను ఇక్కడికి నేను రాను అసలు. నేను తీసుకెళ్ళండి మీరు నా ఆఫీస్ నా ఆఫీస్.
ఎందుకు వాయిస్ రికార్డ్ బాగానే ఇచ్చినావా?
సిఐ గారితో మాట్లాడమ్మా.
నేను రాను అసలు, నేను ఇక్కడికి రాను.
ఎందుకు వాయిస్ రికార్డ్
నేను ఆఫీస్ నుంచి బయటికి రావద్దు. నా రూల్స్ ఉంటాయి, నా
ఆగ- ఆగకండి.
వాయిస్ రికార్డ్.
రెగ్యులేషన్స్ ఉంటాయి. How can you do this shit?